నమస్కారం. నా పేరు నరేష్. నేను వరంగల్ నుంచి వచ్చిన. సమగ్ర శిక్ష అభియాన్లో మేము గత 2011 నుంచి రిక్రూట్ అయినాం. అప్పటి నుండి 13 సంవత్సరాల నుంచి నిర్విరామంగా పనిచేస్తున్నాం. ఈ సమగ్ర అభియాన్లో ఎంఐఎస్ కోఆర్డినేటర్, డాటా ఎంట్రీ ఆపరేటర్లు, సిఆర్పీలు మరియు కస్తూర్బా గాంధీ పాఠశాల ఉన్న ప్రతి ఒక్క సిబ్బంది అందరం కలిసి దాదాపు 20,000 మంది సిబ్బంది పనిచేస్తున్నాం. గత 13 సంవత్సరాల నుంచి మాకు చాలీ చాలని వేతనాలతో చాలా దిక్కు మేము జీవితాలు గడుపుతున్నాం. గత సంవత్సరం సమ్మె ఇదే సందర్భంలో డిసెంబర్ 13 సమ్మె చేస్తున్నాం వరంగల్లో. ఆ సమ్మెకు ఏకశిల పార్క్ దగ్గరికి గౌరవ శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాలో అప్పుడు సమ్మెకు రావడం జరిగింది. ఆ సమ్మెలో ఏం పిలుపునిచ్చిందంటే, మీ సమస్య చాలా చిన్న సమస్య, అంటే టీ తాగేంత లోపు మీ సమస్య పరిష్కరించవచ్చు. మెయిన్ గా సమస్య లేదా మీకు కావాల్సింది ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ లేదా పే స్కేల్. ఆ స్కేల్ ఇచ్చుకోవడంతో పాటు మీకు హెల్త్ ఇన్సూరెన్స్, తర్వాత మీకు ప్రసూతి సెలవులు, తర్వాత రీఎంగేజ్ సంబంధించి 3 సంవత్సరాలకు ఒకసారి వేయాలని అదొకటి, తర్వాత అప్లై చేసే విషయంలో కూడా మాకు స్పష్టమైన హామీ ఇచ్చిండు. హామీ ఎట్లా ఇచ్చిండంటే, ఎన్నికలు గెలిచిన వెంటనే మా కోసం కష్టపడండి, మీకు ఒక గంట కేటాయించండి, ఎన్నికలు గెలిచిన వెంటనే 1 మంత్ లో మీ సమస్య పరిష్కరిస్తారని హామీ ఇచ్చిండు. హామీతో అప్పుడు మేము ఆందోళన చేసి మీకు నమ్మకంతో సీఎం రేవంత్ రెడ్డి గెలిపించడం జరిగింది. ఇప్పుడు గెలిచి దాదాపు సంవత్సరం అవుతుంది, ఇంతవరకు పట్టించుకుంటలేడు. ఆ పట్టించుకోకపోవడంలో మా వాళ్ళంతా ఈరోజు సమ్మెలు దిగిండు. ఇవాటికి నాలుగో రోజు ఎక్కడికెక్కడ ఎంఆర్సీలు మూతపడ్డాయి, ఎక్కడికక్కడ కస్తూర్బా పాఠశాల మూతపడ్డాయి. కాబట్టి సీఎం గారు ఇప్పటికైనా స్పందించి మా సమస్య చిన్న సమస్య అన్నాడు, టీ తాగేంతలోపు సమస్య అన్నాడు. కాబట్టి ఇప్పటికే స్పందించి మాకు న్యాయం చేస్తారని, కనీసం మినిమం స్కేల్ అన్నా, ఎంటీఎస్ అన్నా, లేకుంటే ఇప్పుడు మీరు చెప్పే డిమాండ్లను పరిష్కరించాలని కోరుకుంటూ ఈ prajabhavan కి వచ్చినాం. prajabhavan లో ఎవరు అధికారులు కలిసినాం, మంత్రులు ఇట్లా ఎవరు లేరు. మేము వరంగల్ నుంచి వచ్చినాం కాబట్టి మా సమస్య పరిష్కరించి సీఎం గారి దృష్టికి మీ ద్వారా పంపించాలని కోరుతున్నాం.
నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి పాడియా నాగేశ్వరరావు. నేను సమగ్ర శిక్షలో మేము గత 12 సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నాము. ఈ సమగ్ర శిక్షలో మేము శిక్ష అనుభవిస్తున్నట్టుగానే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు టీపీసీసీ హోదాలో వరంగల్ సభలో మాకు స్పష్టమైన హామీ ఇచ్చారు. నేను టీ తాగే సమయంలో మీ సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. కానీ నేటి వరకు కూడా ఆ హామీ అట్టగానే ఆగిపోయింది. మాకు ఈ సమగ్ర శిక్షలో తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. పని ఎక్కువ, జీతం తక్కువ. పనికి తగ్గ వేతనాలు కూడా మాకు అందడం లేదు. మా యొక్క విద్యా అర్హతలు బీఈడి, టెట్, ఒక స్కూల్ అసిస్టెంట్ యొక్క అర్హత ఏదైతే ఉందో అర్హతతో మేము ఈ ఉద్యోగంలో ప్రవేశించాము. ఉద్యోగంలో ప్రవేశించినప్పుడు కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగం అయినా కానీ మేము 12 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాము. ఏ రోజుకైనా మాకు ఉద్యోగాలు రెన్యువల్ రెగ్యులర్ అవుతాయి అన్న భరోసాతో మేము పనిచేస్తున్నాము. కానీ ఇప్పటి వరకు కూడా 12 సంవత్సరాల్లో కనీస వేతనాలు కూడా అందక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మా పిల్లలు పెద్దవాళ్ళు అవుతూనే ఉన్నారు. వారి యొక్క పోషణ చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం. వారిని అలాగే అప్పుల పాలవుతున్నాం. మా తోటి మిత్రులు మేము చేసే ఉద్యోగం కూడా ఫీల్డ్ వర్క్లో రోజుకు 4-5 స్కూళ్ళు విజిట్లు చేస్తూ ఉంటాం. ఆ క్రమంలో చాలామంది మా మిత్రులు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు కూడా భరోసా ఈ ప్రభుత్వం ఎటువంటి భరోసా ఇవ్వలేదు. అలాగే వారి కుటుంబంలో విద్యార్హతలు కలిగిన వారికి ఆ యొక్క చేసే ఉద్యోగంలో ఉద్యోగాన్ని ఇస్తే చాలా బాగుంటుందని అడగడం జరుగుతూనే ఉంది. కానీ వారికి భరోసా ఇప్పటి వరకు కూడా అందలేదు. కాబట్టి మేము టెట్ బీఈడి అర్హత కలిగి ఉన్నాం కాబట్టి మాకు ప్రతి డిఎస్సిలో కూడా మాకు వెయిటేజీ మార్కులు ఇస్తే మేము డిఎస్సిలో అయినా రెగ్యులర్ ఉద్యోగాల్లో భర్తీ అవుతామని ఆశిస్తున్నాం. కాబట్టి మాకు ప్రతిరోజు ఫీల్డ్ వర్క్ చేస్తున్నాం కాబట్టి టీఏడిఏలు కూడా ఇప్పించాలని, అలాగే సుదూర ప్రాంతాల్లో పనిచేసే వారికి కూడా బదిలీలు చేపట్టాలని, మహిళా ఉద్యోగాలకు ప్రసూతి సెలవులు, సాధారణ సెలవులు కూడా పెంచాలని, అలాగే ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసే విధానాన్ని పూర్తిగా ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం. డిమాండ్ చేస్తున్న క్రమంలో ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ప్రతిసారి మేము దరఖాస్తులు ఇస్తూనే ఉన్నాము. కానీ ఏ ఒక్క దరఖాస్తు కూడా ఆచరణ యోగ్యంగా లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.